ఘోరం జరిగిపోయింది. ఆర్ నారాయణమూర్తి గారు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి ఎన్నో విప్లవాత్మక సినిమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఎన్నో సూపర్ హిట్ విప్లవాత్మక సినిమాల్లో నటించి, దర్శకత్వం వహించి కొన్ని సినిమాలు కూడా నిర్మించారు. నిర్మించి ప్రజల్లో స్టార్గా కూడా ఎదిగారు. ఇక ఆయన సినిమాలు చూస్తే ఎవరైనా సరే చైతన్యవంతులుగా కావాల్సిందే. అయితే గతంలో మాదిరిగా అంత యాక్టివ్గా లేకపోయినా ఇప్పుడు మాత్రం కొన్ని అడపాదడపా సందేశాత్మక సినిమాలు చేస్తూనే ఉన్నారు. అయితే తాజాగా ఆర్ నారాయణమూర్తి హాస్పిటల్లో చేరారు. ఆయన ఆరోగ్యం స్వల్పంగా దెబ్బతినడంతో హైదరాబాద్లోని పంజాగుట్టలో నిమ్స్ హాస్పిటల్లో చేరారట. అయితే అక్కడ ఉన్న డాక్టర్స్ పర్యవేక్షణలో చికిత్స కూడా అందిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆర్ నారాయణమూర్తి సన్నిహితులు, స్నేహితులు ఈ విషయం తెలిపారు. అయితే ఆయనకి ఏమైంది, ఎందుకోసం హాస్పిటల్లో చేరారు అనేది కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ ఆర్ నారాయణమూర్తి హాస్పిటల్లో చేరారనే విషయం మాత్రం అభిమానులు తెలుసుకొని ఎంతో ఆవేదన చెందుతూ ఉన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పి ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా, ఆయన స్నేహితులు అందరూ కూడా కోరుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. ఎన్ని ఏదేమైనా తను త్వరగా కోలుకోవాలని చెప్పి అందరం కోరుకుందాం.